పవిత్రమైన మకర విలక్ దర్శనానికి సమయం ఆసన్నమవుతుంది. ఇవాళ సాయంత్రం పోన్నంబలేడు కొండపై దివ్యమైన జ్యోతి రూపంలో మణికంఠుడు భక్తులు దర్శనమివ్వనున్నారు. ఈ అద్భుత ఘటాన్ని కనులారా వీక్షించేందుకు దేశవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు శబరిమలకు పొత్తెత్తారు. నేడు మధ్యాహ్నం 3:13 మకర సంక్రాంతి పుణ్యకాలం ప్రారంభమగును. ఈ సమయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించనున్నారు. పందలం రాజప్రసాదం నుంచి బయలుదేరిన స్వామివారి పవిత్ర ఆభరణాలు నేడు సాయంత్రం సన్నిధానానికి చేరుకుంటాయి. ఈ ఆభరణాలను అయ్యప్ప స్వామికి అలంకరించి మహాదీపారాధన నిర్వహిస్తారు. సాయంత్రం దీపారాధన అనంతరం పోన్నంబలేడు కొండపై మకర జ్యోతి 3 సార్లు దర్శనమిస్తుంది. సాయంత్రం సుమారు 6:30 నుంచి 6:45 మధ్య ఈ అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. మకర జ్యోతి దర్శనం సందర్భంగా ట్రావెంకోర్ దేవస్థానం వారు జ్యోతి స్పష్టంగా కనిపించే 9 ప్రధాన ప్రాంతాల్లో భక్తుల కోసం భారీ గేట్లు, తాగునీరు, వైద్య సదుపాయాలను కల్పించింది. ఆలయం రద్దీ దృష్ట్యా నేడు ఉదయం 10 గంటల నుంచి పంబ నుంచి సన్నిధానానికి భక్తులను అనుమతించడం లేదని ఆలయం సిబ్బంది తెలియజేశారు. ఈరోజు సాయంత్రం స్వామివారి జ్యోతి దర్శనం వీక్షించండి. స్వామివారి కృపకు పాత్రలు కాండి.